హలో అండి, ఇప్పుడు వచ్చేసరికి మనకి వాసవిలో వీడియో ఇస్తున్నాము. ముందుగా మన అడ్రస్ వచ్చేసి వాసవి కాంప్లెక్స్ 307, 308 అండి. మీకు ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తాను. ముందు ఇది వచ్చేసరికి వాసవిలో మనది మూడో వీడియో అండి. చాలా అంటే చాలా వీడియోస్, అదే 2 వీడియోస్ అనేది చాలా సక్సెస్ అయినాయి. అండ్ సిటీ మార్కెట్లో 17, 18 షాప్ నెంబర్. అక్కడ ఉన్న ఐటమ్ అక్కడ ఉంటుంది, ఇక్కడ ఉండే ఐటమ్ ఇక్కడ ఉంటుంది, ఏది మిస్ అవ్వదు. ఇది మొత్తం కూడా కొత్త మోడల్స్ కాబట్టి మీకు ఇక్కడ వీడియోస్ అనేది ఎక్కువ వస్తున్నాయి. ఫ్యూచర్లో అదే రాను రోజుల్లో అక్కడ కూడా వీడియోస్ వస్తాయి, ఎవరు డిస్టర్బ్ అవ్వద్దు. ఇది వచ్చేసరికి 307, 308 నుంచి వీడియో ఇస్తున్నామండి.
ఓకే.
ఇప్పుడు వచ్చేసరికి మీకు వాషబుల్ ఐటమ్ టైప్లో వస్తాయండి. ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్ అనమాట.
ఓకే.
మీకు ప్యూర్ టైప్లో వస్తుంది. ఇదిగోండి శారీ డిజైన్ చూసుకోండి.
ఓకే.
ఇది వచ్చేసరికి బ్రాసో స్టైల్ వస్తుందండి.
Brasso style.
కేవలం 350 రూపాయలండి, 350 rupees.
350 rupees. Okay. Okay. Sari మొత్తం కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అయితే వస్తుందండి.
ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
ఓకే.
మీకు బ్లౌజ్ కూడా చూసుకుంటే ప్యూర్ బ్రాసో టైప్ లో వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ బ్రాసో టైప్.
దీంట్లో 8 కలర్ చార్ట్ వస్తుందండి. 8 కలర్ చార్ట్ కూడా ఇలా వస్తుందండి.
ఓకే.
ఇది మీకు 4 తీసుకున్నా కూడా సేమ్ అదే రేట్ వస్తుందండి, కేవలం 350 రూపాయలు,
ఓకే. సెట్లో సగం తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైస్ అంటే మనకి 350 రూపీస్కే వస్తుంది అనమాట.
350 రూపీస్ పడుతుంది.
సింగిల్ కావాలంటే ఎలా పడుతుంది దుర్గాప్పుడు?
సింగిల్ వచ్చేసరికి 30 రూపీస్ అనేది యాడ్ అవుతుందండి. 400 లో అయితే 30 రూపీస్ అనేది యాడ్ అవుతుంది. 500 అబోవ్ అయితే మనకు 50 రూపీస్ అనేది కంపల్సరీ యాడ్ అవుతుంది.
ఓకే. అంటే మనకి ఇప్పుడు 400 బిలోనే కాబట్టి సో 30 ఈచ్ పీస్కి 30 రూపీస్ యాడ్ అవుతుంది అనమాట.
30 రూపీస్ అనేది యాడ్ అవుతుంది. బట్ మీరు ఇవి మేము ఒక ఇంటికాడ ఎవరు కూడా మన దగ్గర సింగిల్ అయితే ఆర్డర్ రాలేదు. ఈ 3 వీడియోస్లో కూడా సింగిల్ ఆర్డర్ అనేది రాలేదు, బల్క్గానే వచ్చింది.
ఆల్మోస్ట్ హోల్సేల్ గానే తీసుకుంటారనమాట.
హోల్సేల్ గానే తీసుకుంటున్నారు, ఎందుకంటే ప్రైస్ అనేది చాలా తక్కువ ఉంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది బయట మార్జిన్కి మన మార్జిన్కి చూసుకుంటే ప్రైస్ మన దగ్గర కొద్దిగా తక్కువ ఉందని చెప్పి చాలా మంది అంటాం అనేది జరిగింది. సో అదొకటి చాలు.
అవును.
ఇది వచ్చేసరికి 350 పడుతుందండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను.
350. ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి బ్రాసోలే అండి. బ్రాసోలో లైట్ చార్ట్ అనమాట. మీకు చార్ట్ చూసుకుంటే మటుకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ వస్తుంది.
Light chart. ఓకే.
ఇదిగోండి కలర్ చార్ట్ అనేది కాంబినేషన్ చూడండి. మీకు ఏదైనా సరే మన దగ్గర కొన్నది బయట అన్నది ఆగనే ఆగదు, అలా వస్తుంది అనమాట. డిజైన్స్ అన్ని కూడా కొత్త డిజైన్స్, ఎందుకంటే మన షాప్ పెట్టి ఇది 20 డేసే. సో డిజైన్స్ అన్ని కూడా మీకు కొత్తగానే వస్తాయి అనమాట.
ఓకే. ఓకే. డిజైన్స్ అన్ని కూడా మనకి న్యూ డిజైన్స్ అండి. అన్ని కూడా మనకి బ్రాసో బ్లౌజ్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ బ్రాసో. ఇది వచ్చేసరికి మనకి కేవలం 375 అండి, 375 రూపాయలు.
375, 375. ఓన్లీ మనకి 6 కలర్ చార్ట్ అయితే ఉందండి. 6 కూడా మనకి చాలా లైట్ కలర్స్ అయితే వస్తాయి అనమాట. అంటే లైట్ కాదు, పేస్ట్రీ కలర్స్ అయితే వస్తాయి.
క్యాట్లాగ్ ఐటమ్ అన్నమాట. Pastel colours, catalogue item, English colours అనమాట.
ఇప్పుడు మనకి ప్రైస్ ఎలా పడుతుంది?
375,
375. ఇప్పుడు మీకు సింగిల్ కావాలన్న వాళ్ళకి 30 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
30 రూపీస్ ఎక్స్ట్రా ఉంది.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి బ్రాసో స్టైల్లోనే సిమ్లీ బ్రాసో అండి. అంటే మీకు ట్రయల్ ప్రింట్ టైప్లో వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే Shimla georgette టైప్లో వస్తుంది, Shimla georgette టైప్లో వస్తుంది.
ఓకే. అంటే మనకి simple design, Shimla georgette. Okay. ఓకే.
అండ్ దీని పళ్ళు పాటు కూడా చూపిస్తాను.
సో ఇదంతా కూడా మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు లుక్ అయితే వస్తుంది అనమాట.
పళ్ళు ఇలా వస్తుంది,
ఇవాళన్నీ కూడా మనకి ఫుల్ వాషబుల్ శారీస్ అయితే మనం చూపిస్తున్నామండి. స్టార్టింగ్ నుంచి మీకు వచ్చేసరికి అంటే ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి పెట్టుబడి కావాలంటే మ్యారేజ్ సీజన్ కాబట్టి పెట్టుబడి చీరలు కూడా చాలా బాగుంటాయి అనమాట.
ఇలా వస్తుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. అండ్ ఇది తీసుకున్నా కూడా 375.
375. ఇది కూడా మనకి ప్రైస్ 375 అయితే పడుతుంది. ఇప్పుడు దీన్ని కూడా మనకి సింగిల్ కావాలంటే 30 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో కలర్ చార్ట్ మాత్రం 8 కలర్స్ వచ్చాయండి. బ్లాక్ మనకి రెడ్ ఓపెన్ చేసాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి నెమలి పింఛం కలర్ కి parrot green shade and royal blue కి మనకి స్కై బ్లూ షేడ్, అలానే మనకి మెహందీ గ్రీన్ కి ఎల్లో కలర్, అండ్ నెక్స్ట్ బచ్చల పండుగ వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట. మనకి బ్రౌన్ కలర్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్, అలానే మెరూన్ కి వచ్చేసరికి ఎల్లో అండ్ పాచి గ్రీన్ కి వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్. మొత్తం కూడా 8 ఉన్నాయి కదా, వీటిలో హాఫ్ అయినా తీసుకోవచ్చు ఇప్పుడు.
8 కలర్స్. తీసుకున్నా కూడా సేమ్ రేట్ అండి. ఎందుకంటే రీసేలర్స్ కి the best అనేది మనం ఇవ్వాలి అండ్ కస్టమర్ పక్కకు అనేది పోకుండా చూసుకోవాలన్న కాన్సెప్ట్ తో మీకు అంటే కస్టమర్ లో బడ్జెట్ లో చిన్నగా అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే సపోర్టింగ్ కోసం అంతే, అంత మించి ఏం లేదు. ఇది 4 వచ్చేసరికి ఇవి 4 పక్కన 4 తీసుకున్నా కూడా మీకు ఐటమ్
అంటే కొంచెం ఐటమ్ అనేది కలుసుకుంటే అంటే కలుపుకోవడానికి తీసుకోవచ్చు. Okay, only 375 rupees.
Next design వచ్చేసరికి మీకు బ్రాసోలోనే వస్తుందండి. ఇది వచ్చేసరికి 400 పడుతుంది.
400 మనకి జోయా బ్రాండెడ్ శారీ అన్నమాట.
ఇదే నేను అమ్మాను 450 రూపీస్ కి అమ్మాను నేను.
ఓకే ఓకే
ఇప్పుడు వచ్చేసరికి 50 రూపీస్ తగ్గింది అనమాట. 400 పడుతుంది. డిజైన్ చూసుకోండి, మీకు చెట్లు డిజైన్ టైప్ లో వస్తుంది.
అవును, మొత్తం కూడా ట్రీ డిజైన్ అండి. జోయా బ్రాండెడ్ అయితే ఉంటుంది మనకి. క్వాలిటీ కూడా మీకు హెవీగా వస్తుంది అనమాట.
ప్రతిదీ బాక్స్,
ప్రతిదీ బాక్స్ ఐటమే, బట్ బ్లౌజ్ వస్తుంది.
మీకు బ్లౌజ్ 8 కలర్ చార్ట్ వస్తుందండి. సో ముందుకు నేను చెప్పేది అంటే కస్టమర్స్ అందరూ కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అడ్రస్ వచ్చేసరికి క్లారిటీగా చెప్తున్నా అండి. గుంటూరు సిటీ మార్కెట్ ఉంది కదా, మెయిన్ వచ్చేసరికి వాసి కాంప్లెక్స్ లో ఇప్పుడు మనం వీడియో చేస్తున్నాం. మనకి 2 షాప్స్ ఉన్నాయి, వాసవిలో ఉంది, సిటీలో ఉంది. సిటీ మార్కెట్ వచ్చేసరికి 17, 18, వాసి కాంప్లెక్స్ వచ్చేసరికి 307, 308.
రెండు కూడా పక్క పక్క కాంప్లెక్స్ అండి. వాసవిలో వచ్చేసరికి ఇది ఎన్నో లైన్ వస్తుంది ఇప్పుడు?
వచ్చేసరికి 7వ లైన్, 307, 308.
7th line లో 307, 307, 308.
మీకు ఎవరికైనా డౌట్ వస్తే స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేసినా కూడా
ఓకే ఓకే. సో మీరు చూస్తున్నారు కదండి, మన ఛానల్లో వాసవి కాంప్లెక్స్ నుంచి 307, 308 థర్డ్ వీడియో అయితే వాచ్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి బ్రాసో లైట్ వెయిట్ అయితే ఉంటుంది అనమాట. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుంది.
400.
మీరు సెట్ లో సగం తీసుకున్నా కూడా మీకు అదే ప్రైస్ పడుతుంది. ఇక్కడ నుంచి మనకి 400 కాబట్టి 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందా?
400 అయినా సరే 30 రూపీస్.
30 రూపీస్.
500 స్టార్ట్ అయితే మటుకు 50 అనేది
50 అనేది యాడ్ అవుతుంది. సో వీటిలో మీకు సింగిల్ శారీ కావాలని టిక్ చేసినా కూడా మీకు జస్ట్ 30 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. Only 400 for wholesale.
Next item వచ్చేసరికి డోలా అండి. మీకు డోలాలో మెయిన్ ఏంటంటే మీకు ఈ లైన్స్ ఉన్నాయి చూసారా, శారీ మొత్తం వస్తుందండి. కొత్త డిజైన్, మీకు ఇది ట్రెండింగ్ ఐటమ్ అనమాట.
డోలా మనకి ప్యూర్ డోలా వస్తుంది. అండ్ మనకి వీటిలో కలర్ చార్ట్ కూడా మీరు గమనించినట్లయితే ఆల్మోస్ట్ మనకి 6 to 8 colours అయితే వచ్చాయండి. మనకి డార్క్ కాఫీ కలర్ షేడ్, అలానే మనకి మెరూన్ అండ్ బాటిల్ గ్రీన్, అలానే మనకి డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్, అలానే మనకి వచ్చేసరికి magenta and dark navy blue colour, నెమలి పింఛం షేడ్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ తప్పకుండా. మనకి హెవీ ప్యూర్ డోలా అయితే వస్తుందండి మొత్తం కూడాను.
పల్లో పార్ట్. ఇవే శారీస్ సుమారు ఇది మామూలుగా అంచనా వేసుకుంటే మీకు 550, 600 ఆ రేంజ్ లో ఉండేది అనుకుంటారు. బట్ ఇది వచ్చేసరికి 475 అండి.
475.
475 రూపాయలు.
ఓకే, 475.
దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. అండ్ మీకు ఇది చూసుకుంటే పాయల్ ప్రింట్ కాదండి, ఇదంతా కూడా వీవింగ్ అనేది
వీవింగ్. శారీలోనే ఒరిజినల్ వీవింగ్ అండి. మనకి మొత్తం కూడా జెరీ థ్రెడ్ వర్క్ తో box item.
Box item.
Okay, colour చాలా బాగుంది. అన్ని కూడా మనకి డార్క్ కలర్స్ అయితే వచ్చాయండి.
ఒక్కటి కూడా మనకి మిస్ అనేది ఉండదండి. మిస్ ప్రింట్లు కానివ్వండి, డ్యామేజ్ కానీ ఏది ఉండదు. ఎందుకంటే మనం 100% పక్కా కటింగ్ అమ్ముతాము. ఇంకొకటి ఏంటంటే మెయిన్ మనం హోల్సేల్ లో చేసే విధానం అనేది ఎలా ఉంటుందంటే, మనం చేసే ప్రతి హోల్సేల్ కూడా మీకు రేట్లు అనేది డిఫరెన్స్ అనేది ఆటోమేటిక్ అర్థమైపోతుంది. అది నేను చెప్పేది. మీకు ఇదే కంపెనీ, ఇది బాక్స్ ఐటమ్ వస్తుంది, క్యాట్లాగ్ ఐటమ్ అనమాట.
క్యాట్లాగ్ ఐటమ్.
కేవలం 475 రూపీస్.
మనం చూపించే ఐటమ్ ప్రతి ఒక్కటి కూడా క్యాట్లాగ్ ఐటమ్ అండి. మీకు ఏంటంటే మీకు వివరంగా ప్రతి కలర్ శారీ అనేది మీకు చూపించడం కోసం ఇలా చూపిస్తున్నాము.
ఈజీగా గ్యాప్ వచ్చి 600 రూపీస్ పక్కా అమ్ముతారు. బట్ మన దగ్గర ఏంటంటే హోల్సేల్ గా ఇస్తున్నాం కాబట్టి హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాం, 475 రూపీస్ ఓన్లీ.
475.
475. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి బెన్నీ బ్రాసో అండి.
బెన్నీ
బ్రాసో ఎందుకన్నా అంటే క్వాలిటీ మటుకు వెన్న పూసలాగా ఉంటుంది అనమాట. అంత సింపుల్ గా ఉండిద్ది ఇది కూడా.
బెన్నీ బ్రాసో.
బెన్నీ బ్రాసో ఎవ్వరు మిస్ అవుద్ది ఈ ఐటమ్ మటుకు. చాలా అంటే చాలా బాగుంటుంది.
సూపర్.
అండ్ దీనిలో డిజైన్స్ చూసుకుంటే ఒకటే డిజైన్ వస్తుందండి. ఫేమస్ అనమాట డిజైన్.
చాలా స్మూత్
ఆల్రెడీ అంత ముందు నేను అమ్మాను, ఇది 650 పెట్టాను. ఇప్పుడు వచ్చేసరికి 599 అండి.
599.
599. నేను బ్లౌజ్ చూసుకోండి, మీకు ఇక్కడ గ్యాప్ చూస్తున్నారా, ఈజీగా కనపడుతుంది. బెన్నీ బ్రాసో అనమాట.
బెన్నీ బ్రాసో.
దీనిలో కలర్ చార్ట్ వచ్చేసరికి మీకు కలర్స్ 8 కలర్స్ వస్తాయండి.
8 కలర్ చార్ట్.
ఇది కూడా బ్రాండెడ్ బాక్స్ ఐటమ్. ఇదిగోండి, కలర్స్ చూసుకోండి.
కలర్ చార్ట్ మీకు వచ్చరికి గ్రే, అలానే మనకు వచ్చరికి లక్స్ గ్రీన్, అలానే గ్రే లోనే ఇంకో కలర్ అండి నావీ బ్లూ, అలానే పింక్ కలర్, మనకి రత్నావళి బ్లూ షేడ్, అండ్ మనకు వచ్చేసరికి bottle green, and open pick వచ్చేసరికి రాయల్ బ్లూ అనమాట. కలర్స్ చాలా బాగున్నాయి.
టోటల్ గా 8 కలర్ 8 కలర్ చార్ట్ కూడా మీకు 599 పడుతుంది. 4 తీసుకున్నా కూడా 599 అండి. ఇంకొకటి ఏంటంటే మీకు సింగిల్ తీసుకుంటే మెయిన్ ఏంటంటే సింగిల్ నాకు అంత ఇంపార్టెంట్ కాదండి. బట్ మేము సింగిల్ కొరియర్ చేస్తాము, చేయమని చెప్పట్లేదు. కానీ మెయిన్ ప్రీమియర్ గా హోల్సేల్ వాళ్ళకి మనం ఇస్తాం అనమాట. సో అందుకని నేను చెప్పేది అంటే ఒకవేళ సింగిల్ లేదంటే ఎవరు డిస్టర్బ్ అవ్వద్దు, నెక్స్ట్ టైం అయినా సరే ఇస్తాను, అదొక్కటి గమనించండి.
తప్పకుండా.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి సన్ రైజ్ శారీస్ అండి. మీకు చాలా అంటే ఇప్పుడు ఇదిగోండి పల్లో పార్ట్ ఈ విధంగా వస్తుంది.
సన్ రైజ్ శారీస్.
అండ్ శారీ మొత్తం చూసుకుంటే మీకు ఇలా వీవింగ్ అనేది వస్తుందండి. ఈ శారీ మొత్తం కూడా వస్తుంది స్టెప్ బై.
మనకి శారీ మొత్తం కూడా ఇలా లైన్స్ వస్తాయి అన్నమాట. మీకు గమనించినట్లయితే ప్యూర్ జార్జెట్.
ప్యూర్ జార్జెట్ వస్తుంది. సన్ రైజ్ శారీస్ అన్నమాట, కొత్త మోడల్. మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు కనుక షాప్ కు విజిట్ చేస్తే మీకు ప్రతి క్వాలిటీ అన్నది మీకు కళ్ళకు కట్టినట్టు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే వీడియోలో కొద్దిగా అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు, మనం చెప్పలేం కాబట్టి. బట్ మీరు షాప్ ఓన్గా అమ్ముకునే వాళ్ళైతే షాప్ కు విజిట్ చేస్తే మనకు the best quality అనేది ఇస్తాను అనమాట. ఇది వచ్చేసరికి పల్లో పార్ట్ అండి.
పళ్ళు.
మీకు ఇది వచ్చేసరికి 550 పడుతుంది.
550.
550 పడుతుంది.
సో మనకి హెవీ క్వాలిటీ అండి. మనకి జార్జెట్ అయితే వస్తుంది. అండ్ వీటిలో మనకి కలర్ చార్ట్ కూడా చూసినట్లయితే మనకి డార్క్ వైన్ కలర్, అలానే మనకి రాయల్ బ్లూ, So navy blue, royal blue, Rama green, అలానే మనకి బ్లాక్ షేడ్ వచ్చింది. అండ్ మనకి sky blue colour, dark pink colour. మీకు చూస్తున్న ఇదన్నీ కూడా మనకి క్యాటలాగ్ ఐటమే కదా?
క్యాట్లాగ్ అండి. బాక్స్ ఐటమ్ వస్తుంది, బ్యాగ్ వస్తుంది.
క్యాటలాగ్ ఐటమే వస్తుంది అనమాట. Okay okay, bag item. Price ఎలా పడుతుంది?
550 పడుతుంది.
550. సో ఇక్కడ నుంచి 1 or 2 pieces తీసుకునే వాళ్ళకి 50 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట.
550. 50 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
మనకి హెవీ క్వాలిటీ వస్తుంది. మొత్తం కూడా మనకి సన్న లీఫీ డిజైన్ స్టైల్ అయితే వచ్చిందండి. కిందంతా కూడా మనకి స్ప్రే డిజైన్ అనమాట. అండ్ ఇంకొకసారి కూడా ఓపెన్ చేద్దాం మనం వీటిల్లో. అండ్ పింక్ బాగున్నాయి. సన్ రైజ్ మనకి హెవీ క్వాలిటీ వస్తుంది. ఈ ప్రైస్లో ఇలాంటి శారీస్ చాలా రేర్ అండి. మనకి వచ్చేసరికి క్వాలిటీ చాలా బాగుందన్నమాట.
ఇలా
కొత్త డిజైన్ అండ్ బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంది. అంటే మొత్తం కూడా అంటే బొటిక్ స్టైల్ సింపుల్గా బాగుంది.
బూటిక్ స్టైల్ మంది హోల్సేల్ కాబట్టి ఈ రేట్ అండి. మీకు బయట ఈజీగా 650 అలా అనేది ఉంటుంది అనమాట. సింగిల్ మనం మెయిన్ ఏంటంటే హోల్సేల్ గా ఇచ్చే వాళ్ళ దగ్గరికి నేను సింగిల్ ఇచ్చేస్తాను అనమాట. ఇప్పుడు ఇది 550 ప్లస్ సింగిల్ అంటే ఎంత ఉంటుంది? 50 రూపీస్ యాడ్. సింగిల్ కి 600కి సింగిల్ వచ్చేస్తుంది అనమాట. అలా ఆలోచించండి.
Okay okay, సింగిల్ శారీ.
ఇది వచ్చేసరికి సింగిల్ శారీ కూడా ఆ రేట్ వస్తుంది. బట్ ఇంకొకటి ఏంటంటే చాలా మంది వీడియోలో అడుగుతుంది అన్న హోల్సేల్ కి సెమీ హోల్సేల్ కానివ్వండి లేదంటే రిటైల్కి కానీ ఒకటే రేట్ వస్తుంది అన్నారు. అలా ఏం లేదండి, 50 రూపీస్ వేరియేషన్ అనేది కంపల్సరీ చూపిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర తీసుకొని ఇలా దగ్గర అమ్ముకున్న వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండానే మాక్సిమం చూస్తున్నాను. బట్ మేము సింగిల్ అని చెప్తాం కానీ సింగిల్ అనేది ప్రాపర్ ఆప్షనే అండి. ఎందుకంటే నేను సింగిల్ అనేది కొరియర్ తొందరగా చేయను. ఎందుకంటే అంటే కస్టమర్ పోకూడదు అన్న ఉద్దేశం తప్పితే అంతకుమించి ఏం లేదు.
Okay
maximum bulk గానే ఇస్తున్నాను. నాకు ఇచ్చి వచ్చే ప్రతి ఐటమ్ కూడా బల్క్ గానే వెళ్తుంది.
okay okay.
Next item వచ్చేసరికి లెనిన్ అండి, వైట్ స్పెషల్ అనమాట.
Linens.
Linens white special చాలా మంది అడిగారు.
Okay
నేను రీసెంట్ వీడియోస్లో కూడా చాలాసార్లు చూపించాను అనమాట ఈ ఐటమ్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. మీకు లెనిన్ వైట్ లో వస్తుంది అండ్ కింద చూసుకుంటే మీకు పట్టీ టైప్ లో వస్తుందండి. చాలా classy item.
okay, చాలా అవును.
Teachers కానివ్వండి ఎవరైనా కూడా చాలా క్లాస్ గా ఇష్టపడతారు అనమాట.
ఓకే, అంటే కాటన్ వద్దు మాకు ఇంకా స్పెషల్గా కావాలి అనుకుంటే లెనిన్ చూస్ చేసుకోవచ్చండి.
ఓన్లీ వైట్ స్పెషల్ అండి.
ఓన్లీ వైట్ మనకి బార్డర్ అనేది కాంట్రాస్ట్ మారుతుంది అనమాట.
ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్.
అది మనకు వచ్చరికి స్కై బ్లూ, ఇది వచ్చరికి మనకి ఆరెంజ్ కలర్, అండ్ మనకి ఇది వచ్చేటప్పటికి ఎల్లో, రాయల్ బ్లూ. మొత్తం వైట్ స్పెషలేనా?
వైట్ మొత్తం వైట్ మీద వస్తుంది.
మొత్తం కూడా వైట్.
అండ్ ప్లేషల్ మీకు ఇప్పుడు పెయింట్ డిజైన్ ఉంటుంది చూసారా, ఆ టైప్ లో
బ్రష్ పెయింట్ డిజైన్స్ ఎలా వస్తాయో మనకి డిజిటల్ ప్యాటర్న్ వేలో బ్రష్ పెయింట్ డిజైన్ లాగైతే ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ లెనిన్స్ అయితే వస్తాయి అనమాట. మనకి లెనిన్ లో కూడా ఫస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది, బ్రాండెడ్ కంపెనీ.
వస్తుంది.
అన్ని కూడా మనకు వచ్చేటప్పటికి
మీకు ఏదైనా సరే వైట్ హౌస్ అని చెప్పి వస్తుంది.
Okay, white home తప్పకుండా.
and 630 cutting పక్కా వస్తుంది. ఏది కూడా మనకి తగ్గదు. ఎందుకంటే కస్టమర్ మన దగ్గర కొనే వాళ్ళ దగ్గరికి సూపర్ ఐటమ్ అనేది ఇవ్వాలన్నమాట.
ఓకే,
ఎలా వస్తుందండి
టజిల్స్ వస్తున్నాయి అండ్ హెవీ క్వాలిటీ అండి. అసలు మనకి శారీ విత్ బ్లౌజ్ కూడా మనకి హైలైట్ గా ఉంటుంది అనమాట. చాలా కూల్ ప్యాటర్న్, మొత్తం కూడా వైట్ తో అయితే హైలైట్ అవుతుంది.
ఇలా.
అండ్ ఇదంతా కూడా మనకి శారీ వస్తుంది ఇట్లా పళ్ళుతో
అండ్ బ్లౌజ్ చూసుకుంటే మనకు డిఫరెంట్ బ్లౌజ్ అండి. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది.
డిఫరెంట్ గా మనకి బార్డర్ ఎలా అయితే వస్తుందో సేమ్ అదే డిజిటల్ ప్యాటర్న్ లో బ్లౌజ్ వస్తుంది. మనకి ప్రైస్ ఎలా పడుతుంది ఇది?
ఇది వచ్చేసరికి 565 అండి.
565.
హోల్సేల్ ప్రైస్.
565. ఓకే ఓకే.
మీకు విడిగా కావాలంటే మనకు ప్లస్ 50 అనేది యాడ్ అవుతుంది.
ప్లస్ 50 అనేది యాడ్ అవుతుంది. ప్యూర్ లెనిన్స్ అండి మనకు వచ్చేటప్పటికి. మొత్తం కూడా మనకి 8 కలర్ చార్ట్ అయితే ఉన్నాయన్నమాట. మీరు 8లో మేము 8 తీసుకోలేము, 4 కలర్స్ తీసుకుంటామన్నా కూడా మీకు 565 రూపీసే పడుతుంది. 1 or 2 pieces కావాలన్న వాళ్ళకి ప్లస్ 50 అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ జెర్రీ టైప్ లో వస్తుందండి. వైట్ సిల్వర్ కోటింగ్ వస్తుంది. అండ్ జార్జెట్ అనమాట.
ఓకే, జార్జెట్ శారీస్ ప్రెసెంట్ చాలా హైలైట్ లో ఉన్నాయండి.
ప్యూర్ జార్జెట్.
ఇవన్నీ కూడా మనకి డబల్ జార్జెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది.
అండ్ బ్యాక్ సైడ్ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది,
ఓకే, మొత్తం కూడా మనకి వీవింగ్, మనకి ప్రింట్ ఫాయిల్ ఏం కాదు, మొత్తం మనకి థ్రెడ్ వీవింగ్ ఉంటుంది.
వీవింగ్ టైప్ వస్తుంది.
శారీ కూడా మనకి చాలా స్మూత్నెస్ గా డబల్ జార్జెట్ తో.
శారీ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మనకు మీటర్ వస్తుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, మీటర్ బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ కి బార్డర్ కూడా వచ్చేస్తుంది.
అండ్ మీరు చూసుకుంటే అంచు చూసుకోండి ఎంత క్లారిటీగా మీకు డిజైన్ అనేది ఎలా ఉంటుందో. దగ్గర ఉన్న వాళ్ళు షాప్ కనుక విజిట్ చేస్తే, మీకు ఒకవేళ హోల్సేల్ గా కావాలి అనుకున్న వాళ్ళు షాప్ కు విజిట్ చేస్తే మనకు the best collection అనేది ఉంటుందండి మన దగ్గర.
ఓకే, అవునవును. శారీ మీకు బ్యాక్ ఫ్రంట్ చూస్తే మీకు చాలా క్లారిటీ ఉంటుంది.
ఎవరు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ అనమాట, మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసరికి ఫ్రంట్ సైడ్ ఇలా వస్తుంది.
ఓకే ఓకే, ఫ్రంట్ సైడ్ బాగుంటుందండి శారీ కూడా, చాలా హైలైట్ కలెక్షన్.
కలర్స్ చూసుకుంటే మటుకు ఈ విధంగా వస్తాయి colour chart.
Okay, royal blue, Rama green, pink colour, అలానే మనకి పాచి green and red colour, chilli red.
6 colour chart, box item, catalogue item అనమాట. ఇలా వస్తుంది 6 colour chart, 6 colour chart.
So మనకి 6 colour chart అయితే Availability ఉంది. ప్రైస్ ఎలా పడుతుంది?
ఇది వచ్చేసరికి 699 పడుతుందండి, 699 రూపాయలు హోల్సేల్ ప్రైస్.
699 రూపాయలు. మనకి డబల్ జార్జెట్ మీకు వచ్చేసరికి 1+ క్వాలిటీ అండి. మీకు సిల్వర్ పట్టు స్టైల్ అయితే వస్తుందన్నమాట, ప్యూర్ జార్జెట్.
మీరు కంపెనీస్ చూసుకోండి, ఇక్కడ వచ్చేసరికి కంపెనీ ఐటమ్ ఉంది కదా. సో ఇవి ఈ బ్రాండ్ అనేది మెయిన్ అనమాట.
Okay
మనకి హోల్సేల్లో మనం ఇచ్చే ప్రైస్ ఇదే, బయట 999 అని ఆఫర్లో నడుస్తుంది.
okay
బట్ మనం హోల్సేల్లో ఇస్తున్నాం కాబట్టి 1+ ఐటమ్ అనేది ఈ రేటుకి వస్తుంది.
okay
దీనికన్నా తక్కువ కూడా ఉన్నాయి, తక్కువ కూడా చూపిస్తాను నేను.
okay okay
ఇప్పుడు వచ్చేసి the best item అండి, కలంకారీ పోచంపల్లి శారీస్ అనమాట.
okay
మీకు సాఫ్టీగా ఉంటుందండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. కలెక్షన్ మొత్తం కూడా సింగిల్ డిజైన్స్, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
okay
ఇది ప్రైస్ కూడా నేను చెప్తాను లాస్ట్ లో. మీకు ముందు డిజైన్స్ చూసుకోండి, ఒకటి ఓపెన్ చేస్తాను అనమాట.
designs.
ఇది వచ్చేసరికి ఇప్పుడు పిట్టలు ఉంది కదా, అండ్ బ్లౌజ్ చూసుకుంటే ఇలా వస్తుందండి.
Okay okay.
మొత్తం కూడా కంప్లీట్ కలంకారీ అనమాట.
ఇది పళ్ళు వస్తుంది.
అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే ఇది
సాఫ్ట్, మనకి ఫ్యాబ్రిక్ అనేది సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ అండి మనకి. అంటే మనకి పట్టు స్టైల్లో ఇలా మనకి ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి కానీ ఆ షాప్స్లో అమ్మే వాళ్ళకు కూడా.
ఇప్పుడు పెళ్ళిళ్ళు కాబట్టి ఇది వచ్చేసరికి పళ్ళు అండి. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజ్ ఏదైనా కూడా డిఫరెంట్ వస్తుంది, చాలా డిఫరెంట్ ఐటమ్ అనమాట.
పళ్ళు, బ్లౌజ్ బాగా వస్తుంది డిఫరెంట్గా.
వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి, అన్ని కూడా ఒకటి 4 colours, 3 colours, 2 colours అనే వస్తాయండి.
అండ్ బార్డర్ కూడా highlight. ఓకే
ఇలా వస్తాయి, చాలా డిజైన్స్ వస్తాయి.
ఓకే, రత్నావళి బ్లూ.
వీటిలో అన్ని చూపిస్తాను, మీకు నచ్చినవి మార్క్ చేసి పంపించండి.
వీటిలో మన కలర్స్ అనేవి ఇలానే ఉంటాయండి. మనకి బ్లూ షేడ్, పింక్ షేడ్, ఇట్లా మనకు వచ్చేటికి కలర్ చార్ట్ ఇలా డబల్ షేడ్ కలనైతే షేడ్ లో అయితే ఉంటుందన్నమాట.
డబల్ షేడ్ టైప్ లో వస్తుంది, అంటే షేడెడ్ టైప్ లో వస్తుంది.
ఇవన్నీ కూడా చాలా మందికి తెలుసండి. ఈ ప్యాటర్న్ అనేది పోచంపల్లి స్టైల్లో మనకి డిజిటల్ ప్యాటర్న్ వేలో సాఫ్ట్ పట్టు అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అనేది. ఎబెట్టుగా అంటే మనకు వచ్చేసరికి వెయిట్లెస్, అంటే వెయిట్లెస్ గా ఉంటుంది. వెయిట్ గా ఉండడం అలా ఏమి ఉండదు అనమాట.
చాలా బాగుంటుంది. అండ్ బార్డర్స్ కూడా మీకు వచ్చేసరికి హైలైట్ గా ఉంటాయండి. ఇవన్నీ కూడా జరీ బార్డర్ వస్తుంది.
చెర్రీ బోర్డర్ అండి,
అండ్ శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది.
జెర్రీ బోర్డర్.
కలర్ చార్ట్ అన్ని కూడా మీకు వచ్చేసరికి sky blue, royal blue, pink, బచ్చల పండు, అలానే మనకి మస్టర్డ్ ఎల్లో, ఇలా మనకి వచ్చేటప్పటికి వైన్ కలర్ షేడ్, ఇలా మనకి డబల్ షేడ్ లో కల్నేత షేడ్ లో వస్తాయన్నమాట మీకు ప్రతి శారీ కూడా.
అన్ని కలర్స్ కూడా సూపర్ అంటే సూపర్ వస్తాయండి. మొత్తం 10 కలర్ చార్ట్ అలా వస్తుంది.
ఓకే ఓకే, 10 colour chart.
10 colour chart వస్తుంది. అండ్ డిజైన్స్ చూసుకుంటే మీకు నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఈ డిజైన్ చూడండి, చాలా అంటే చాలా మంది రన్నింగ్ డిజైన్ అనమాట ఇది.
డిజైన్ మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్. ఓకే,
అండ్ చాలా మంది ఫొటోస్ కూడా నా దగ్గర రాకముందు ఫొటోస్ పెట్టి అడిగారు అనమాట. అలా వస్తుంది ఈ డిజైన్.
ప్రెసెంట్ ఇంకా రన్ అవుతుందండి కలెక్షన్ అనేది.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది.
అండ్ శారీ మొత్తం కూడా మీకు
మొత్తం ఆల్ ఓవర్ రన్నింగ్ డిజైన్ వస్తుంది.
ఎలా వస్తుంది.
ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది అనమాట.
ఈ డిజైన్ చూసుకున్నారు ఎంత బాగుందో. మీకు కలర్ షేడ్ చూడండి, మన దగ్గర రెడ్ లైట్లు ఉండవు. రెడ్ లైట్ ఉంటే మటుకు మెరిసిపోతుంది అనమాట, అలా ఉంటుంది.
అవునవును.
దీంట్లో ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంటుంది, 2-3 కలర్సే వస్తాయి అనమాట. అండ్ ఇది చూసుకోండి, ఇది ఒక కలర్ సింగిల్ కూడా ఉంటుందండి. కొరియర్ ఎవరు మిస్ అవుద్ది ఈ శారీస్, ఎందుకంటే మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది అవైలబుల్గా ఉంది ఈ శారీస్ అనమాట.
ఓకే.
మీకు ఇట్లా చాలా ఇదిగోండి బోర్డర్స్, హెవీ బోర్డర్ కావాలంటే హెవీ బోర్డర్ ఉంది, తక్కువ బోర్డర్ కావాలంటే తక్కువ బోర్డర్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు పెట్టుబడికి పెద్దోళ్ళకి కానివ్వండి, చిన్నోళ్ళకి కానివ్వండి, ఒక ఏజ్ గ్రూప్ లో ఎవరైనా సరే కట్టుకోవచ్చు అనమాట. అలా ఉంటాయి అనమాట ఈ శారీస్.
ఓకే,
డిజైన్స్ చూసుకుంటే ఈ విధంగా వస్తాయి.
మామిడి పిందెల డిజైన్ అండ్ హైలైట్ అనమాట మొత్తం కూడాను. ఎలా పడుతుంది ప్రైస్?
ఇది వచ్చేసరికి 899 అండి, 899 మార్క్ హోల్సేల్ ప్రైస్ అనమాట.
899. Wholesale price
single తీసుకుంటే మటుకు ప్లస్ 50 అనేది ఉంటుంది.
+50. ఓకే, +50 అనేది ఎక్స్ట్రా ఉంటుంది. హోల్సేల్ ప్రైస్. మీరు ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చండి. 899. మనకి క్వాలిటీ కూడా హెవీగా ఉంటుందన్నమాట.
అండ్ ఈ డిజైన్ చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంది, ఇలా వస్తుంది.
చాలా బాగుంది. ఎస్, ఇది పళ్ళు, ఇదంతా కూడా మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేస్తుంది అనమాట. The highlight collection. Okay, and ఇది బార్డర్.
ఈ విధంగా వస్తే వీడియోలో ఎక్కువ లెంత్ అయిపోతుంది కాబట్టి మనం ఎక్కువ చూపించలేదు.
Yeah, okay.
And ఈ విధంగా వస్తుందండి డిజైన్స్ అన్ని కూడా, ఎవరు మిస్ అవ్వద్దు. 899 పడుతుంది హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి.
ఓకే,
మీకు రిటైల్ కావాలంటే విడిగా 50 అనేది యాడ్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను.
తప్పకుండా.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కుప్పడాస్ అండి. The best collection అనమాట ఇది. ఎందుకంటే మనం చూపించకుండానే చాలా వరకు సేల్ అయిపోయినాయి, బట్ మళ్ళీ బేల్ అనేది తెప్పించాం మనం. దీంట్లో వచ్చేసరికి మీకు స్పెషల్ ఏంటంటే కుప్పడాస్లో మీకు ఇది చాలా అంటే చాలా డిఫరెంట్ డిజైన్ అండి. సిల్వర్ అనేది ఇప్పుడు వస్తుంది అనమాట, ఫ్యాన్సీ స్టైల్లో ఇలా వస్తుంది. ఇది చూసుకోండి, ఇది వచ్చేసరికి పల్లో పాట అనమాట.
ఓకే.
పల్లో పాట అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి, ఇలా వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా మనకి పళ్ళు స్టైల్లోనే బ్లౌజ్ వస్తుంది.
పల్లో స్టైల్లో డిజైన్ వస్తుంది, ఇలా వస్తుంది.
మనకి కుప్పడాలండి మొత్తం కూడా మనకి చాలా బాగుంటాయి అన్నమాట మనకి.
దీంట్లో కలర్ చార్ట్ వస్తుందండి.
Light weight.
ఇదిగోండి, red colour,
okay, అలానే మనం ఓపెన్ చేసినేమో డార్క్ పింక్ అండ్ మనకు వచ్చేసరికి రెడ్ కలరు, మనకి రమా green colour, dark navy blue colour అండి.
blue colour and light blue,
Okay, light blue,
and ఇది వచ్చేసరికి మిర్చి రెడ్ అనమాట.
మిర్చి రెడ్ స్టైల్ అయితే వస్తుంది మీకు.
స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ కుప్పడాలో కూడా.
ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది.
ఓకే ఓకే
చాలా అంటే చాలా ఫైన్గా వస్తుందండి. మీరు డిజైన్ చూసుకోండి. బెనారస్ అంటే మీకు బుట్టలా కావాల్సిన వాళ్ళకి నిలబడుతుంది అనమాట క్లాత్.
అవును, బుట్టా కూడా చాలా చిన్న బుట్ట అండి. మీకు బార్డర్ కూడా ఒక 12 ఇంచెస్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. లాంగ్ లుకింగ్ కూడా మీరు గమనించవచ్చు. వీటి ప్రైస్ ఎలా పడుతుంది?
ఇది వచ్చేసరికి కేవలం 749 రూపీస్ అండి, 749 wholesale Price.
749. Okay.
And వీటిలో చూసుకుంటే 6 కలర్ చార్ట్ చూపించా కదా. సో ఈ రోజు వీడియో ఇదండి. నెక్స్ట్ వీడియో వచ్చేసరికి మీకు 10 రూపాయల టాప్స్ కలెక్షన్స్ అయితే, సారీ డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్ అనేది చూపిస్తాను. డ్రెస్ మెటీరియల్ ఉన్నాయి మన దగ్గర, అన్ని రకాలు ఉంటాయి. హోల్సేల్ ప్రైస్లోనే చూపిస్తాను అనమాట.
ఓకే
షాప్ నెంబర్ వచ్చేసరికి 307, 308, ఎవరు మిస్ అవ్వద్దు. పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్లో కాల్ చేస్తే నేను వివరం మొత్తం మీకు చెప్తాను, అప్పుడే రావచ్చు మీరు వేరే ఊరు నుంచి అయితే.
okay.
సో ఈ రోజు వీడియో ఇదండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.